ఏరియా పాత కాలనీలోనూ కొన్ని పైప్ లైన్లు సెట్ చేయడం అన్నీ కూడా జరిగాయి. అప్పుడప్పుడు మీరు చెప్తుంటే మన వాటర్ ఓల్డేజ్ హోమ్ ద్వారాగా ట్యాంకర్ ద్వారాగా పంపడం. దాని తర్వాత నేను ఒక నాలుగు నెలల క్రితం ఈ సావిత్రినగర్ ఈ కాలనీకి ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు వర్క్ ఆర్డర్ ఇచ్చి కొండమూరి భాస్కర్రావు కొండమూరి వెంకటరావుకి ఈవేళ ఈ గారు లేరు, ఆ మేడము పాండిచేరి వెళ్ళారు. నేను ఇప్పుడు మాట్లాడాను, ఇంకొక పదకొండు గంటలకల్లా ఆవిడ వర్క్ ఆర్డర్ ఇచ్చి ఒక రెండు మూడు రోజుల్లో ఈ కాంట్రాక్ట్ వర్క్ ఇరవై ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలతోటి పైప్ లైన్ తీసేసి చేసే పని ఇమ్మీడియట్గా మొదలు పెట్టాం. మీరు ఇంకా ఇంకా మీరెవరు ఇంకా చేయకండి, నన్ను డిస్టర్బ్ చేయకండి. దీంతో పాటు దీంతో పాటు ఈ మధ్యలో మీరు చూసారో లేదో, యానం అంతా కూడా ఇది ఒకటే కాదు, ఈ పైప్ లైన్లన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమే వేసినవి. దాని తర్వాత ముందు రోడ్లు లేనప్పుడేమో పైప్ లైన్ వేశారు, రోడ్లు వేసినప్పుడు మళ్ళీ అక్కడక్కడ లీకేజ్ అయిపోవడం, ఆ పైపుల నుంచి ఏమో బయటకు వెళ్ళిపోవడం అన్నది సావిత్రినగరు గిరంపేటతో పాటు మిగతా ఏరియాలో కూడా ఇదే ఇబ్బంది ఉంది. ఈ మధ్యలే మొత్తం సావిత్రినగర్ లాగాయితూ మొత్తం యానం ఏరియా అంతా కూడా పైప్ లైన్ మొత్తం మార్పు చేయడానికి మొన్నే దానికి కావాల్సిన ఎస్టిమేట్ తయారు చేయడానికి కన్సల్టెంట్ని అపాయింట్ చేసుకున్నారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి దీనికి కలిపి మూడు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి ఏఎఫ్డి స్కీమ్ అని చెప్పేసి దాంట్లో శాంక్షన్ చేయించున్నాను.
హలో,
మొన్న టెండర్ అయింది, కానీ ఆ పని మొదలుపెట్టి అన్ని చేయడానికి దగ్గర దగ్గరగా పది నెలల నుంచి సంవత్సరం లోపు అవుతుంది ఇవన్నీ కూడా మొత్తం ఇచ్చిన దాని శాంక్షన్స్ అన్నీ.
చెప్పండి. ఇంకా అవ్వలేదు.
అందుకని ఇది రెండు మూడు రోజుల్లో పని మొదలు పెట్టారు, మూడు నాలుగు రోజులు ఆ కాంట్రాక్టర్ ఇప్పుడు పిలిపించి మాట్లాడతాను.
సరే, చేస్తాను.
కొండమూరి వెంకట్రావు అని చెప్పేసి అంటున్నాడు, అతను అంత స్పీడ్గా చేయగలుగుతాడా లేదన్నది చూడడం ఒకటి. ఈ రోజు సాయంత్రానికి ఈ రోజు సాయంత్రం కానీ రేపు పొద్దుడికి కానీ ఇమీడియట్గా లీకేజీలు చేయడం ఒకటి. మధ్యాహ్నం నుంచి మన ఓల్డేజ్ హోమ్ ట్యాంకరు ఇంకో ట్యాంకర్ పెట్టి రెండు ట్యాంకర్లతోటి ఈ రెండు రోజులకి ఈ లీకేజ్ అయ్యే వరకు ట్యాంకర్లు పెట్టి పంపించడం ఒకటి. ఇది కాకుండా ఇది కాకుండా మీరు మొన్న బరియల్ గ్రౌండ్ విషయం చాలాసార్లు చెప్పడం జరిగింది. దానికి పాలిపి సతీష్ అని చెప్పేసి పురసానపేట కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది ఎనభై లక్షల రూపాయలు. అతనికి ఈవేళ కమిషనర్ వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు, పీజీ కట్టేశాడు, వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను దారిలో మాట్లాడి కనుక నేను మెట్టుకూరు నుంచి వచ్చాను. నేను మెట్టుకూరులో కూడా రోడ్లు ఈ వాటరు ఇవన్నీ ఉంటే ఎవరో పట్టించుకుంటలేదంటే అక్కడికి వెళ్ళి వచ్చాను. మీరు నాకు రాత్రి ఎవరు కూడా నాకు చెప్పలేదు, తెల్లారుజాము నాకు తెలిసింది రాంబాబు ఈ విధంగా అసలు వాటర్ అది కూడా బాగోలేదంట, ఎవరు కూడా పట్టించుకుంటలేదు, వాళ్ళందరూ రోడ్లోకి వెళ్తున్నారంటే అప్పుడు నేను డిపార్ట్మెంట్ని వీళ్ళని రమ్మని చెప్పేసి ఏఈ గారిని జేఈని వీళ్ళందరినీ కూడా వీళ్ళు వీళ్ళకి కూడా కొంతవరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది.
ఇవాళ ఈ జనవరి నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళు జే జే ఈ కానీ ఇద్దరు ఇప్పుడే మధ్యలో ఇద్దరు రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఒక కొత్త ఆవిడ వచ్చింది, జాయిన్ అయ్యారు, పాండిచేరి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఎక్కడా కూడా కంట్రోల్ లేని పరిస్థితి ఉంది ఉంది మనం కళ్ళు ఎర్ర చేస్తే వచ్చి వెంటనే చూసుకే పరిస్థితి ఈవేళ కాదు ఈవేళ కాదు. అందుకని మీరు మీ మీ బాధ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళాలి, ఇమీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలన్నది మీ ఉద్దేశం. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అన్నది ముందు నుంచి తీసుకెళ్తున్నాం. ఈవేళ రేపటికల్లా నీకు ఆ టెంపరీగా ఇమ్మీడియట్గా ఎక్కడా లీకేజ్ లేకుండా చేయడం అన్నది ఇమ్మీడియట్గా చేసేలాగా ఏర్పాటు చేస్తాను. ఐదారు రోజుల్లో ఈ పని ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయల పని మొదలుపెట్టేలా చేస్తాను. అలాగే ఒక ఎస్టిమేట్ కూడా ఇప్పుడు తయారు చేయమని చెప్పి చెప్పున్నాను. గిరాంపేట సావిత్రినగర్కి అక్కడ ముందు దరియాలతిప్ప నుంచి వచ్చేది, దరియాలతిప్ప గిరాంపేట సావిత్రినగర్ నుంచి గిరాంపేటలో ఇప్పుడు ఒక ఒక ఓవర్ హెడ్ ట్యాంకు, ఒక సంపు కట్టించాం. అలాగే మన స్కూల్ పక్కన ఇప్పుడు ఎస్టిమేట్ తయారు చేశారు, కోటి ఎనభై మూడు లక్షలు అవుతుంది. అది త్వరలోనే ఆ ఓవర్ హెడ్ ట్యాంకు సంపు కూడా చేయించే ఏర్పాట్లు అది చేస్తాను. మొత్తం పైప్ లైన్ మార్పు చేయిస్తాను. ఈ రెండు రోజుల్లో ఈ లీకేజీలు చేసి ఇమీడియట్ గా చేయించడం చేస్తాను. అందుకని ఈ రెండు మూడు రోజులకి మీకు టెంపరీగా మన ఓల్డేజ్ హోమ్ ద్వారా మన ట్యాంకరు ఇంకో అద్దె ట్యాంకర్ కూడా పెట్టి మధ్యాహ్నం నుంచి మీకు వాటర్ వచ్చేలాగా నేను ఏర్పాటు చేస్తాను. అందుకని మీరు ఇతరులని పిల్లలను ఆ స్కూల్కి వెళ్ళి వాళ్ళని ఆఫ్ చేయడం అన్నది కాదు. అది మన భైరపాలెం అయినా తీర్థాలముండి అయినా సావిత్రినగర్ అయినా కానీ పిల్లలకి ఎగ్జామ్స్ అయ్యి ఉన్నాయి. అందుకని వాళ్ళందరినీ ఇచ్చేసి మీరు నా మాటని మీరు గౌరవించి వెళ్ళండి. నేను ఈ రెండు రోజుల్లో పని పూర్తి చేసి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నాది బాధ్యత, నేను పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాను. మిగతా వాళ్ళ మాట ఇస్తే మాట ముందు మీరు లేట్ అవ్వచ్చేమో కానీ
ఇది ఇప్పుడు ఈ కొత్త కాలనీ ఇది కాకుండా సార్ పాత కాలనీ కూడా అక్కడక్కడ కొన్ని ఏరియాలకి వాటర్ రావడం లేదు సార్.
వద్దులే అది అదే మీరు ఇప్పుడు ఇక్కడ స్మెల్ ఇది అయింది ఈవేళ రేపుల్లో చేసి, అలాగే పాత కాలనీలో కూడా ఎక్కడైతే ఉందో దీంట్లో దీంట్లో కూడా ఇంకా కొంత డబ్బులు మిగులుతాయి కదా, దాన్ని కూడా లీకేజెస్ ఇమ్మీడియట్ గా రెండు కలిపి చేసేలాగా చేయడం. నాకు మళ్ళా జ్యోతిరాజు ఈవేళ రేపు చేయకపోతే ఎల్లుండి వచ్చి మళ్ళీ వాళ్ళు రోడ్లో కూర్చుంటారు.
అంటే ఇప్పుడు మొత్తం పైప్ లైన్ అంతా కొత్తగా
ఎక్కడో ఉంటుందమ్మా, ఉండకుండా ఉండదు. ఇక లీకేజ్ పట్టుకోలేకపోయారు. ఏమ్మా ఏమ్మా ఈ లీకేజ్ చేసిన దగ్గర కాకుండా ఏమ్మా కాదమ్మా మీరు చెప్పింది పదిహేను చోట్ల లీకేజీలు పట్టుకున్నారు, కానీ అది కాకుండా ఇంకో చోట్ల ఎక్కడ ఉండిపోయి కలిసిపోతుంది కలిసిపోతుంది కలిసిపోతుంది.
పైప్ లైన్ అంతా కొత్తగా మార్చేస్తున్నారు కదా సార్.
ఆ మొత్తం టోటల్గా మార్చేస్తారు. ఏమ్మా ఇప్పుడు ఎలాగైనా ఉండే ఇరవై ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేలు కొత్త పైపులు వేయడానికి, కొత్త పైపులు లీకేజ్ కాదు. దాని కాకుండా ఈ రోజు రేపటికేమో లీకేజీలు చేసేలాగా, ఈ లీకేజీలు అయ్యే వరకు ట్యాంకర్ తోటి నేను పంపిస్తాను. నేను నీళ్లు మన వాళ్ళ ఆ విధంగా పంపించేలాగా ఏర్పాటు చేస్తాను. ఏమ్మా దోమలు ఎలాంటివన్నీ మనం మన శుభ్రం మనం ఉండాలమ్మా. ఏ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు కాదమ్మా, ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి ఆగరా అమ్మా. రాజు, ఓల్డేజ్ హోము క్లీన్ చేసినప్పుడు ఎలా ఉండేది? ఎంతమంది క్లీన్ చేసేవారు? శుభ్రంగా పెట్టి డ్రైన్ చేసి మళ్ళీ వారం రోజులు అప్పటికి ఇక్కడ ఏ కార్యక్రమం ఏ కార్యక్రమం జరిగితే మళ్ళీ ట్రాక్టర్ ఇరవై మంది పంపించి క్లీన్ చేసుకెళ్ళేవారు. ఇప్పుడు ఆ క్లీనింగ్ ఉందా ఇప్పుడు? అది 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 ఏ అప్పటికి ఇప్పటికి నాలుగు రూపాయలు ఎక్కువ. అప్పుడు రూపాయి పని అయితే ఇప్పుడు నాలుగు రూపాయలు పని. మనుషులు లేరు, క్లీన్ చేసేది లేదు, ఇచ్చేసేది లేదు. అందుకని ఏమైనా వెళ్తానమ్మా, ఈ పనులు ఇప్పుడు చెప్పిన పనులు ఏవైతే చెప్పానో అది క్లీనింగ్ కానీ, ఇప్పుడు ఇచ్చేసే ఈ వాటర్ కానీ, ఇప్పుడు వెళ్ళిపోయే ట్యాంకర్లు అవి కూడా మధ్యాహ్నం ట్యాంకర్లు వచ్చేలా చేస్తాను. డిపార్ట్మెంట్ వచ్చి ఇమీడియట్ గా ఎక్కడెక్కడ క్లీనింగ్, ఎక్కడెక్కడ లీకేజ్ అయ్యో అది ఈ రోజుకి రేపటికి వాళ్ళు చేయాలి. ఐదారు రోజుల్లోనేమో కొత్త పైప్ లైన్ పని మొదలు పెట్టాలి. అలాగే వారం రోజులు పది రోజుల్లో బరియల్ గ్రౌండ్ది, ఆ రోడ్డుది ఎనభై లక్షల రూపాయలది అతనిది సతీష్ చేత ఇద్దరు కాంట్రాక్టర్లు నా దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా పనులు ఇమీడియట్ గా మొదలు పెట్టేలా చేయాలి. పర్మనెంట్ గా చేసేది నాకు కొంచెం టైం ఇవ్వండి. ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టింతాను, సంపు కట్టింతాను, మొత్తం పైప్ లైన్ కంప్లీట్ గా తీసి చేసే బాధ్యత నాది. ఏమా నాలుగైదు నెలల్లో మంచి రోజులు వస్తాయి. నాలుగైదు రోజులు నాలుగైదు నెలలు ఓపిక పట్టండి, అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. వెళ్ళి మీరు మీరు ఇంటికి ఇలా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది, వెనక్కి తిరిగి వచ్చేస్తుంది, వెనక్కి తిరిగి వస్తుంది. ఆ స్లూయిస్ది టెండర్ అయింది. టెండర్లు అయితే ఆ పని మొదలు పెట్టమంటే ఎవడో మొదలు పెట్టేవాడు కనపడ్డు. వాళ్ళు అడగాలి. సొసైటీ చెప్తున్నాను రా నేను. కాలిపి సతీష్ కాంట్రాక్ట్ వచ్చింది ఎనభై లక్షలది, ఇంకొక ఐదారు ఇవాళ వర్క్ ఆర్డర్ ఇచ్చి ఐదారు రోజులు మొదలు పెడతాను అంటున్నాడు. ఒరే బాబు రే, ఐదు సంవత్సరాలు సరిపడే పనులు ఇప్పుడు ఒకేసారి చెప్పేస్తున్నారు మీరు. మీరు ముందు వాటర్ ఇచ్చేయండి, బయట రెండు నేను ఇమీడియట్ చేస్తాను. నువ్వు వెళ్ళి ఇప్పుడు ట్యాంకర్లు పోనా.